సినిమా ఇండస్ట్రీలో ఉన్నత స్థానాన్ని చూసింది. టాప్ హీరోయిన్గా వెలుగు వెలిగింది. చివరికి సన్యాసం తీసుకుంది. తెలుగు సినిమాల్లో నటించి బాలీవుడ్లోనూ టాప్ హీరోలతో జోడీ కట్టిన ఒకప్పటి నటి mamata Kulkarni సన్యాసం తీసుకుంది. యూపీ ప్రయాగ్రాజ్ mahakumbh మేళాలో కివర్ అఖాడాలో చేరింది. తన పేరును యమాయ్ మమతా నందరిగా మార్చుకున్నారు. మహారాష్ట్రకు చెందిన mamata Kulkarni తొలుత మోడలింగ్ చేశారు. ఆ తర్వాత హిందీలో తిరంగ సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ సినిమా కరణ్ అర్జున్ సినిమాలో సల్మాన్ సరసన నటించారు. అలాగే అక్షయ్ కుమార్ వంటి అప్పటి బాలీవుడ్ టాప్ హీరోలతో సినిమాలు చేశారు. బాలీవుడ్లోనే కాదు, తెలుగు సినిమాల్లో హీరోయిన్గా చేశారు. ప్రశాంత్ హీరోగా ప్రేమ శిఖరంలో నటించారు. అలాగే కలెక్షన్ కింగ్ mohanbabu హీరోగా వచ్చిన దొంగ పోలీస్లోనూ హీరోయిన్గా చేశారు. అయితే ఓ డైరెక్టరుతో గొడవల కారణంగా ఆమె కెరీర్ ముగిసిందని చెప్పాలి. సినిమాల నుంచి దూరమయ్యాక ఓ కేసులోనూ ఆమె పేరు వినిపించింది. అయితే చివరికి అన్ని వదిలి mamata Kulkarni సన్యాసం స్వీకరించారు.